ఎంత? అది ఒకటి ఇరవై తొమ్మిది వేలేనా? ఇవి ఇవి ఎట్లా చెప్తున్నావు?
మూడు అయితే ఎనభై వేలు చెప్పిన బాబు.
మూడు ఎనభై వేలు. ఎన్ని ఏళ్ళు ఉన్నాయి వీటికి?
కొంచెం గట్టిగా మాట్లాడు. వాటికి ఉంటుంది ఒకటిన్నర సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది.
ఒకటిన్నర సంవత్సరం. ఎన్ని పళ్ళుతో ఉన్నాయి ఇవి?
రెండు బోల్తో ఉన్నాయి.
రెండు పళ్ళా? మీ ఫోన్ నెంబర్ ఏదైనా ఉందన్నా? చెప్పన్న phone number.
Nine one double seven four zero one nine seven zero.
Nine one double seven four zero one nine seven zero. ఓకేనా. మీ పేరు?
నా పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి.
ఏం చేసేది అబ్బా సోదరా?
చెప్తా ఉండే వాళ్ళు, అడిగేవాళ్ళు ముప్పై నాలుగు ముప్పై మూడు.
ముప్పై ఆరు వేలకైతే మీరు చెప్తా అంటే వీళ్ళు బేరం మాట్లాడి తగ్గుతున్నారు. ఓకే. ఈ ఈ వారం మార్కెట్ రేట్లు ఎట్లున్నాయి?
ఈరోజు ఇదే ఇది మార్కెట్ అడుగుతూ ఉన్నారు. ఈరోజు మార్కెట్ ఇదే
మార్కెట్ రేట్లు అయితే ఇంతే.
ఇంతే.
మా అవును, లైవ్ వెయిట్ ఏమన్నా ఇస్తున్నారా?
లైవ్ నాలుగు వందలు
నాలుగు వందలు పక్క. తగ్గచ్చానా నాలుగు వందల మించి ఏమన్నా?
నా నాలుగు వందల పదికి మేము అమ్మ మాకు కొనిందే నాలుగు వందలు, ఇవి పదికి అమ్ముతున్నాం నాలుగు వందలు ఈడ.
అవునులే అవునులే.
ఏదే పని కావాల్సిందే. వాడు ఏమంటాడు?
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? మీ ఫోన్ నెంబరు?
ఆడు బాగున్నా చూడు పిల్లడు, అడుగు.
ఓకే, అడుగుతాను.
ఒరే ఫోన్ నెంబర్ అంటే వాళ్ళకి.
Nine six five two seven four three five four zero.
Five two seven four three five four zero.
మీకు ఇంటికాడ కూడా ఉంటాయి కదా స్టాకు, మీకు కావాలన్నట్టయితే ఫోన్ చేస్తాము. ఓకే, చెప్తాలే అన్న. ఏం రేట్ చెప్తాను ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు?
ముప్పై ఐదు వేలు చెప్తాను.
ఇది ఇది ముప్పై ఐదా?
రెండు జత
రెండు జత ముప్పై ఐదు. ఓకే, అవి
ఇరవై ఏడు వేలు చెప్తాను.
ఇరవై ఏడు వేలు. అవి జత అయితే ఒకటి.
ఒకటి ఒకటి
ఎన్ని పళ్ళుతో ఉన్నాయినా?
పాలపళ్ళు,
పాల పళ్ళ? ఓకే.
ఇవి పాలపళ్ళు.
వీటి వయసు ఎంత ఉండొచ్చు?
పది నెలలు ఉంటుంది.
పది నెలలు ఉంటుందా? సరే, కానీ ఇవి ఏ జాతికి సంబంధించిన గొర్రెల్లో?
ఇవి వచ్చేసా నెల్లూరు జోడి పిల్లలు.
నెల్లూరు జోడిపి పిల్లలు. సరే, మీ ఫోన్ నెంబర్ ఏదైనా చెప్తారా?
Double nine double six two seven six three seven five.
Double nine double six two seven six three seven five. మీ పేరన్నా?
Kishore నా పేరు.
కిషోర్. ప్రతి వారం వస్తారు కదా ఇదే మార్కెట్కి? ఇంటికాడ ఉంటాయా మీకు పిల్లలు? ఓకే. రైల్వే కోడూరు. ఓకే అన్న. ఏం రేట్ చెప్తున్నావు తాత ఇవి?
ఇరవై మూడు చెప్తాడా?
ఇరవై మూడా? ఓకే. జత రెండు ఒకటి ఒకటి ఇరవై మూడు. ఓకే. జత అయితే ఎట్లా చెప్తావు?
నలభై ఐదు.
నలభై ఐదు. ఎన్ని పళ్ళుతో ఉన్నాయి తాత ఇవి?
నేను కూడా చూడలా,
చూడలేదా? చూడొచ్చా?
చూడలేదా?
అన్నీ అవే వేసేవేమో కదా?
ఇది నువ్వు ఉంటావా?
అవునులే. మీ పేరు తాత?
నా పేరు శంకరయ్య. శంకరయ్య
శంకరయ్య. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
ఉన్నది.
చెప్పన్నా.
నాకు నాకు నీ నెంబర్ కొట్టుకోలేదా?
అవునా, సరేలే, నేను డిస్క్రిప్షన్లో ఇస్తానులే.
ఏం మందలా?
ఏం రేటు చెప్తున్నావు అన్నా? ముప్పై వేలా? ఎన్ని పళ్ళుతో ఉంది ఇదే? పళ్ళు అయిపోయిందా?
ముప్పై వేలు చెప్తాను.
మీ పేరు ఫోన్ నెంబర్ ఏదైనా ఉందా? మీ పేరు phone number?
Kiran Kumar.
Kiran Kumar. Phone number
Nine six five two three one three nine double five.
nine six five two three one three nine double five. Okay. ఇంటికాడ ఉంటాయి కదా మీకు పిల్లలు, ఎప్పుడైనా కావాలంటే అడగచ్చు కదా. ఎంత చెప్తున్నావు తాత ఒక్కొక్కటి?
ముప్పై జత ఒకటి పదహారు వేలు.
పదహారు వేలు అయితే చెప్తున్నావా? ఇవి ఏం జాతి ఇవి?
అయ్యా అక్కడ తలపల దిక్కు దొరకవు.
కడపల దగ్గర?
తలపల
ఆహా, కడపలో
కదిరి దగ్గర
కదిరి దగ్గరే దొరుకుతాయి ఇవి. సో మీ పేరు?
సుబ్రాయుడు
సుబ్బరాయుడు. మీ ఫోన్ నెంబర్ ఏదైనా ఉందా? తెల్దా? సరే, ప్రతి వారం తిరుపతికి వస్తారు కదా, శనివారము శనివారము. ఎన్ని తెచ్చినారు మొత్తం మార్కెట్కి?
యాభై
యాభైయా? బాగానే అమ్ముతున్నాయనా మార్కెట్లో? ఎట్లుంది రేట్లో?
అదే అమ్ముతున్నాయి.
ఏమాత్రం ఉంది మార్కెట్ రేట్ అంటా?
రేటు పానంత నాలుగు వందలు.
నాలుగు వందల లైవ్ వెయిట్ అయితే చెప్తున్నావునా?
బాగా రేటు
ఉన్ని ఉన్నిలే. ఏం రేట్ చెప్తున్నావు అవి?
పదిహేడు వేలు, పదహైదున్నర వేలు, పదహారు వేలు ఆ రేటు చెప్తున్నా.
మనకి మార్కెట్ ఎట్లుంది
మార్కెట్ ఎనిమిది వందల లెక్కన పోతుంది మటన్.
ఏంది మటనా? లైవ్ వెయిట్
లైవ్ ఏడు అది వచ్చి ఒక్కొక్కటి ముప్పై ఏడు, ముప్పై ఆరు అట్లా వస్తాయి.
నాలుగు వందల నుంచి మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై పైన, నాలుగు వందల పది ఆ లోపు.
అవును, ఆ లోపల ఉన్నది నాలుగు వందల పది, నాలుగు వందలు, మూడు వందల డెబ్బై.
ఓకే. ఈ మేకలు ఎట్లున్నాయి మేకలు?
మేకలు వచ్చి జత వచ్చి పదహారు వేలు, పదహారున్నర వేలు ఆ రేట్లు ఉన్నది.
ఇవి లైవ్ వెయిట్ ఎట్లా పోతున్నాయి?
ఇవి వచ్చి మూడు వందల యాభై, మూడు వందలు అట్లా ఉన్నది.
ఓకే.
ప్రతి వారం వస్తారు కదా మార్కెట్కి?
ప్రతి వారం ఉంటాం, ప్రతి వారం వస్తాం.
మీ దగ్గర ఇంటికాడ ఉంటాయా?
ఇంటికాడ కూడా ఉంటాయి.
మీ ఫోన్ నెంబర్ ఏదైనా చెప్తారా అయితే?
ఫోన్ నెంబర్ కూడా చెప్తా.
చెప్పునా?
తొమ్మిది ఏడు సున్నా నాలుగు రెండు సున్నాలు ఎనిమిది ఐదు రెండు ఏడు.
తొమ్మిది ఏడు సున్నా నాలుగు రెండు సున్నాలు ఎనిమిది ఐదు రెండు ఏడు. మీ పేరు?
Vasu, B Vasu.
Vasu, B Vasu. ఈ ఏరియాలో ఇదే ప్లేస్లో ఉంటారు కదా మీరు?
అవును, ఇదే పేసీలో ఉంటాం.
సరే, మాకు ఎవరన్నా ఉంటే మేము చెప్తాము. ప్లస్ మీకు
చెప్పండి, ఇంటికాడ కూడా ఉన్నాయి, ఎప్పుడైనా ఇస్తాం.
ఓకేనా. మీ ఊరే అదే దేవలంపేట.
మే దేవళంపేట మామూలుగా కోస్తూ ఉంటాం మేము, మాకు అంగడి ఉన్నది.
ఏ సైడ్ వస్తుంది? ఓకే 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 సరే అన్న. మన సబ్స్క్రైబర్లకు తగ్గిస్తారు కదా?
తగ్గి
ఏం రేట్ చెప్తున్నావు? రెండు అరవై ఐదు వేలా? మీ పేరు చెప్పురా, పర్లేదు.
నాయి కాదు ఇది, అజుల్లా అజుల్లా షేక్.
అజుల్లా షేకా? ఎంత చెప్పినాడు? అరవై ఐదు అయితే చెప్పినాడు కదా. ముప్పై ఐదు వేలా? ఎన్ని పళ్ళుతో ఉంది అది?
నాలుగు
నాలుగు పళ్ళుతో ఉందా? మీ ఊరునా?
సెట్టుకుంటా.
మీ దగ్గర ఇంటికాడ ఉంటాయా? మీ ఉంటే ఫోన్ నెంబర్ ఏదన్నా చెప్తారా?
Nine three nine two six two double eight seven six.
Nine three nine two six two double eight seven six. ఈ మేకలు ఎంత చెప్తున్నావు? అరవై ఐదు చెప్పినారా?
రెండు బల్తా నాలుగు బల్తా.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు ఎంత చెప్తున్నావునా?
ఇరవై ఒక్క వేలు.
ఇరవై ఒక వెయ్యా? ఓకే. ఎన్ని పళ్ళుతో ఉంది ఇది?
కోళ్ళు వేయలే ఇంకా.
పళ్ళు వేయలేదా? సో మీ ఫోన్ నెంబర్ అవి ఏమన్నా చెప్తారా? మీ చెప్పు, నా ఫోన్ నెంబర్ చెప్పు. Double eight nine seven eight two five one six one.
Double eight nine seven eight two five one six one one.
Okay. మీ పేరేనా?
Ramesh.
Ramesh. మీదే ఊరు?
మాది బ్రాహ్మణపల్లి.
ఓకే. ఒకవేళ ఇంటికాడ ఉంటే ఇస్తారు కదా? ఏమన్నా ఉంటే చెప్తాను నేను.
ఇది ఇది పద్దెనిమిది వేలు చెప్తా ఉండదు. ఇది ఇది పంతొమ్మిది వేలు చెప్తా ఉండ.
అదే ఓకే. ఎన్ని పళ్ళుతో ఉన్నాయి? ఎన్ని పళ్ళుతో ఉన్నాయి?
రెండు పళ్ళు, పళ్ళు కూడా ఇలా పళ్ళు ఇలా చూడు, పళ్ళు ఇలా
పళ్ళు వేయలేదా? అదేలే.
రెండు పళ్ళు రెండు పళ్ళు.
ఓకే. మీ పేరు?
నరసింహారెడ్డి.
ప్రతి వారం వస్తారా మార్కెట్కి? ప్రతి వారం వస్తారా?
లేదు లేదు, ఎప్పుడు ఈ పొద్దు.
ఓకే ఓకే. ఎంత? ముప్పై ఐదు వేలనా? ఎన్ని తెచ్చినారు మార్కెట్కి? మార్కెట్కి ఎన్ని తెచ్చినారు?
మేము ఒక ఐదు
ఐదు తెచ్చినారా? ఎట్లుంది మార్కెట్ రేట్లో?
మార్కెట్ డౌన్ డౌన్.
డౌన్ ఉందా? అవి ఎట్ట చెప్తున్నావునా? అవి ఎట్ట చెప్తున్నావు?
ఇవి వచ్చి ముప్పై వేలు చెప్తాను
ముప్పై రెండు వేలు.
ముప్పయ్యా?
ఈ రెండు పొట్టేళ్ళు ప్రతి వారం.
మీరు ప్రతి వారం వస్తారా మార్కెట్కి? సరే, మీ పేరు ఫోన్ నెంబర్ ఏదైనా ఉందా?
మా పేరా? నా పేరు Janakiram.
Janakiram. Phone number ఏదైనా ఉందా?
Nine double five zero double six three zero double five.
Nine double five zero double six three zero double five. ప్రతి వారం అయితే వస్తారు ఫ్రెండ్స్ మార్కెట్కి. ఇక్కడ ఇక్కడే ఉంటారు వాళ్ళు.
చిన్నది మామూలు చూసి.